JammuKashmir లో 30 మందికి పైగా ఉగ్రవాదులు నక్కారన్న నిఘా వర్గాల సమాచారంతో సైన్యం అప్రమత్తమైంది. 40 రోజుల చిల్లై కలాన్ అని పిలిచే శీతాకాలం కఠిన పరిస్థితుల్ని ఆసరాగా చేసుకుని చొరబడుతున్న ఉగ్రవాదులను ఏరివేసేందుకు సైన్యం కౌంటర్ టెర్రర్ ఆపరేషన్లను ముమ్మరం చేసింది. పాకిస్తానీ ఉగ్ర కార్యకలాపాల అంతుచూసేందుకు పర్వతాలు, లోయలు, మారుమూల గ్రామాలను భద్రతా బలాలు జల్లెడ పడుతున్నాయి. కిష్ట్వాడ్, దోడాలోని ఎత్తైన పర్వత ప్రాంతాల్లో పౌరుల ఉనికి తక్కువగా ఉండే ప్రదేశాల్లో గాలిస్తున్నాయి. ఆయా ప్రాంతాల్లో తాత్కాలిక శిబిరాలు, నిఘా పోస్టులు ఏర్పాటు చేశారు. పోలీసులు, CRPF, special operations group, forest గార్డులు, విలేజ్ డిఫెన్స్ గార్డులతో సన్నిహిత సమన్వయంతో కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు. మంచు కురిసే ప్రాంతాల్లో ముష్కర కదలికలను ట్రాక్ చేయడానికి డ్రోన్లు, థర్మల్ ఇమేజర్లు, గ్రౌండ్ సెన్సార్లను వినియోగిస్తున్నారు. స్థానికంగా ఉగ్రవాదులకు మద్దతు తగ్గిపోవడం, దిగువ ప్రాంతాల్లో నిఘా పెరగడం వల్ల ఉగ్ర గ్రూపులు ఒంటరిగా మారాయని భద్రతా సంస్థలు భావిస్తున్నాయి.